Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. గంధమాదన పర్వతానికి దగ్గరలోనే మహాభయంకరుడు విప్రచిత్తి అని ఒక రాక్షసుడున్నాడు. ఈ విప్రచిత్తి అనే రాక్షసుడు సింహికని వివాహం చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ తొమ్మిది మంది కొడుకులు పుట్టారు. ఆ తొమ్మిది మంది కొడుకుల్లో మొట్టమొదట పుట్టినవాడు గాడిద ముఖంతో పుట్టాడు. ఈ పై తలంతా గాడిద, మిగతా శరీరం అంతా మానవాకారం. ఇదిగో రెండోవాడు. ఇవాళ మనం రోజు సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అని రోజు పూజిస్తున్నాగా నవగ్రహాలలో రాహువు, ఆయన కూడా సింహిక కొడుకే. ఈ సింహికే రామాయణంలో హనుమంతుడి చేతిలో చచ్చిపోయింది, గుర్తుపెట్టుకోండి. అందుకే పురాణాలన్నిటికీ ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటాయన్నమాట. అన్ని పురాణములు ఉపపురాణములు చదివితే కానీ ఎక్కడ ఏ పాత్రతో ఎలాంటి సంబంధం ఉందో తెలియదు. సింహికకి ఉన్న తొమ్మిది మంది కొడుకులు ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళే. అందులో మొదటివాడు గార్ధమనేశ్వరుడు, రెండోవాడు రాహువు, మూడోవాడు విద్యుజ్జిహ్వుడు, శూర్పణఖకి భర్త అయ్యాడు వాడు. వాణ్ణి రావణుడు చంపేశాడు. ఇంకా నాలుగోవాడు శతకంఠ రావణుడు అని ఒకడున్నాడు. వాడు వాడు కూడా హనుమంతుడి చేతిలో చచ్చిపోయినవాడు. ఇక తక్కినటువంటి వాళ్ళు ఉన్నారే, దానవుడు, మహావీరుడు, వైప్రచిత్తి, కుజుడు, కుంభుడు, వీళ్ళు పెద్దగా చరిత్రలో ప్రసిద్ధికి ఎక్కల. ఈ మొదటి నలుగురు మాత్రం బాగా ప్రసిద్ధికి ఎక్కినటువంటి వాళ్ళు. వాళ్ళల్లో మొదటివాడు గార్ధభనేశ్వరుడు. వాడు బ్రహ్మదేవుడు సింహికకి ఇచ్చిన వరం వల్ల పుట్టాడు. బ్రహ్మ సింహికకి ఏమని వరం ఇచ్చాడు? నీకు కొడుకు పుడతాడు, ఆ కొడుకు మరణ రహస్యం వాడు చెబితే తప్ప ఎవరికీ తెలియదు అనడం వల్ల అటువంటి రహస్యముతో పుట్టినటువంటి వాడు గార్ధభనేశ్వరుడు. వాడు మంచి నల్లని శరీరంతో ఉండేవాట, దృఢకాయుడు, పరమ దృఢకాయుడు వాడు. వాడి కూత లోకాన్ని దద్దరిల్ల చేసేదిట. వాడిది గాడిద ముఖం కదా, అందుకని అప్పుడప్పుడు వాడు అరుస్తూ ఉంటే భువన బ్రహ్మాండములన్నీ పగిలిపోయేవి. పుట్టి పుట్టగానే వాడు ఆకలితో వాళ్ళ అమ్మ కోసం ఏడ్చట. ఏడవడంతో ఆ ఏడుపుకి కల్లగిల్ తోయధి సప్తకంబు గిరివర్గం బెల్లనూటాడే సంచలతం బొందె వసుంధరావలయము ఆశాచక్రమల్లాడె కొందల మందిల్ త్రిదశేంద్రు పట్టణము పాతాళంబు ఘూర్నిల్లే ఆకులమయ్యల్ గ్రహతారకాకులము సంక్షోభిల్చే అవ్వేధయున్. వాడు పుట్టిన కొన్ని ఘడియల తర్వాత ఆకలి వేసి ఈ సింహిక యొక్క మొదటి కొడుకు పెద్ద పెట్టున ఏడ్చాడు.
స్వనము అంటే శబ్దము, నిస్వనము అంటే మహాశబ్దం. వాడు ఏడిస్తే గాడిదలు కొన్ని కోట్లు అరిచినంత శబ్దం వచ్చేది గనక గాడిద గొంతు వంటి గొంతు గనక గార్ధభ నిస్వనుడు అన్నారు. వాడు పుట్టిని మూడే మూడు ఘడియలు అయ్యింది. మూడు ఘడియల తర్వాత వాడు అరిస్తే, ఆకలితో తట్టుకోలేక ఏడిస్తే ఆ ఏడుపుకి కలగెంతోయధి సప్తకంబు, సప్త సముద్రాలు పైకి ఉప్పొంగిపోయాయి ఏకంగా. అంత భయంకరమైన అల్లకల్లోలాన్ని సృష్టించింది ఆ శబ్దం. సాధారణంగా సప్త సముద్రాలు మోగాలంటే, పైకి లేచిపోవాలంటే ఏ విష్ణుమూర్తో శంఖాన్ని ఊదాలి. పాంచజన్యం వంటి శంఖం ఊదితే తప్ప ఆ శబ్దానికి తప్ప పైకి లేవు. ఇదిగో అర్జునుడు దేవదత్తం ఊదినప్పుడు అలాంటి శబ్దం వచ్చింది, ఆ శబ్దానికి సప్త సముద్రాలు పైకి లేచాయని భారతంలో చెప్పారు. ఇప్పుడు వీడు ఏడిస్తే ఆ శబ్దానికి సప్త సముద్రాలు ఉప్పొంగిపోయాయి. గిరివర్గం బెల్ల నూటాడే, మొత్తం కులపర్వతాలు, వింధ్య పర్వతం, హిమాలయ పర్వతం, మేరు పర్వతం వంటి పర్వతాలన్నీ గడ గడ వణికిపోయి రాళ్లు కింద పడిపోయాయి, భూకంపం వచ్చేసింది. సంచలతం పొందే వసుంధరావలయం, మొత్తం భూమండలమంతా కంపించిపోయి కుప్పలు తెప్పల ఇళ్ళు కూలిపోయి జనం చచ్చిపోయారట. ఆశాచక్రమల్లాడే, మొత్తం అష్టదిక్కులు దిగంతాల వరకు ఊగిపోయి వణికిపోయాయి. అక్కడున్న ప్రజలు వణికిపోయారు. కొందలమందెన్ త్రిదశేంద్రు పట్టణము, స్వయంగా ఇంద్రుడి పట్టణం కూడా అటు ఇటు ఒక క్షణం ఊగిపోయింది. పాతాళంబుఘూర్నిల్లే, పాతాళలోకం కూడా కంపించిపోయింది. ఆకులమయ్యన్ గ్రహతారకాకులము, మొత్తం గ్రహాలు నక్షత్రాలు అన్నీ కదిలిపోయాయి. ఇంతెందుకు, సంక్షోభించిన వేధయున్, బ్రహ్మదేవుడు కూడా సంక్షోభించాడు. అంటే ఆయన గుండె కూడా గుభేలుమందన్నమాట. ఓరి బాబో ఏమిటి శబ్దము అని దివ్య దృష్టితో చూశాడు బ్రహ్మ. సింహిక కడుపులో నుంచి పుట్టిన మొట్టమొదటి కొడుకు గార్ధభనిస్వనుడు అరవగా, పాల కోసం ఏడవగా ఇంత గందరగోళం జరిగింది అని అర్థమైంది ఆయనకి. దుర్మార్గుడు వీడు పుట్టినప్పుడే ఎలా ఉన్నాడంటే, రేపు పొద్దున పెరిగి పెద్దవాడైతే తపశ్శక్తులు సాధిస్తే వీడి వల్ల లోకాలు ఏమైపోతాయి, తొందరపడి నేనేమైనా వరం ఇచ్చానా, అయినా నేను మాత్రం ఏం చేస్తాను, ఎవరైనా తపస్సు చేస్తే వరం ఇవ్వక తప్పదు కదా అనుకున్నాడు బ్రహ్మ. క్రమంగా గార్ధభనేశ్వరుడికి ఎనిమిదేళ్ళు వచ్చాయి. ఈ ఎనిమిదేళ్లలో వీడి ఆకలి మామూలు ఆకలి కాదు, తల్లిపాలు పక్కన పెడదాం, కనిపించిన జంతువునల్లా పటాపటా కొరుక్కు తినేటువంటి వాడు. కుంభకర్ణుడి తర్వాత అలాంటి ఆకలి కలిగిన వాళ్ళలో వీడు ఒకడనమాట. కుంభకర్ణుడి కంటే పూర్వుడు పైగా వీడు.
మహాపరాక్రమవంతుడయ్యాడు. సింహిక ఒక రోజున వాడిని పిలిచి, నాయనా నీ బలం నీ పరాక్రమం నాకు ఆనందం కలిగిస్తూనే, నువ్వు తలుచుకున్నావంటే ఒకేసారి పదేసి మందిని ఇరవై ఏసి మందిని మింగగలవు, ఏనుగుల్ని మింగగలవు, గానుగుల్లాగా చెరుకు మిల్లు ఆడినట్టుగా నీ దంతములతోటి లోపలికి తోసుకుని ఏనుగుల్ని సింహాల్ని నమిలి పచ్చడి పచ్చడి చేసేస్తున్నావు, చాలా గొప్పవాడి, సందేహం లేదు. ఎన్నున్నా శరీర బలం కంటే తపోబలం గొప్ప. తపోబలం లేనివాడు దేవతల్ని ఋషుల్ని మహాత్ముల్ని జయించలేడు. ఎంత శరీర బలం ఉన్నా విష్ణుమూర్తి ఏదో ఒక వంకతో చంపేస్తాడు. కాబట్టి నువ్వు మరణం లేని స్థితిని సాధించు. మరణం లేని వరం కరుణించాలంటే అది విరించి వల్ల కూడా అవదు. మృత్యుంజయుడొక్క శివుడు మాత్రమే ఆ వరం ఇవ్వగలడు. కాబట్టి కఠోర నియమంతో నువ్వు కైలాస పర్వతానికి వెళ్ళి శివుణ్ణి ఉపాసించు. నీకు మంచి మంత్రాన్ని శుక్రాచార్యులు వారు ఇస్తారు. శివుడికి అనేక మంత్రాలు ఉన్నాయి. అందులో ఏదో ఒక దివ్య మంత్రాన్ని ఆయన ద్వారా ఉపదేశం పొంది ఆయన చెప్పినట్టుగా శివుణ్ణి ఉపాసించు. వాడు గుర్తుపెట్టుకో, మన రాక్షస వంశానికి కులగురువు శుక్రాచార్యుడు. ఆయన దగ్గర ఎంత వినయంతో ఉంటే నీకంత ఆయన అనుగ్రహం కలుగుతుంది. గురు కటాక్షం కలిగిందా ఏ శక్తి అయినా సాధించగలుగుతావు. ఏకాక్షర ప్రదాతారం యో గురుం నాభిమన్యతే సస్యయోనిశతం గత్వా చండాలత్వమవాప్నుయాత్. ఒక్క అక్షరమిచ్చిన గురువు గురువే. మంత్రమిచ్చిన గురువు ఎన్ని అక్షరాలు ఇచ్చాడన్నది అక్కర్లేదట. ఏకాక్షర ప్రదాతారం, ఒక్క అక్షరం ఇచ్చినా సరే ఆయన గురువే. ఏకాక్షర శబ్దానికి మరో అర్థం ఓంకారం. గురువు అన్నీ చెప్పకపోయినా కనీసం ఓం అని నీ చేత అనిపించాడు అనుకో, ఆ మాత్రానికే అతడు గురువు అవుతాడు. అటువంటి గురువుని యహ ఎవడు న అభిమన్యతే గౌరవించడో సహ వాడు స్వయోనిశతంగత్వ కుక్క జన్మలు వంద జన్మలు ఎత్తుతాట. గురువు గారిని మంత్రమిచ్చిన గురువుని గౌరవించని దుర్మార్గుడు నూరు జన్మలు కుక్క జన్మెత్తుతాడు. ఆ తర్వాత చండాలత్వమవాప్నుయాత్, చండాలుడై పుడతాడు. ఆ తర్వాత మళ్ళీ కుంటి జన్మ, గుడ్డి జన్మ, నడ్డి జన్మ ఎత్తి నానాయాతనలు పడి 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 ఎప్పటికైనా మహా అయితే విముక్తి పొందుతాడేమో చెప్పలేము. కానీ విముక్తి ఉందో లేదో కూడా చెప్పలేము. కాబట్టి మీ గురువు గారి దగ్గర చాలా జాగ్రత్తగా వినయంగా ఉండి సేవించి మంత్రాన్ని ఉపదేశంగా పొందు. గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాంగురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. గురువుగారు ఏ పని చెప్పినా చేయవలసిందే.
మంత్రం ఇవ్వాలంటే ఆయన నువ్వు సేవించాలి. సేవించేటప్పుడు ఆయన చాలా పరీక్షలు పెడతాడు. మళ్ళీ రమ్మనొచ్చు, విసుక్కోవచ్చు, తిట్టచ్చు, కొట్టచ్చు, లేదా గొప్ప గొప్ప దక్షిణ అడగచ్చు. ఏమడిగినా ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండు. ఆయన్ని హుంకరించినా, తుంకృత్య తక్కువ చేసినా, ఆ బోడి వీడెం గురువు అని నువ్వు తొందరపడి ఏదన్నా మాట అన్నా, ఆయన ఆజ్ఞని ఉల్లంఘించినా, అడవిలో మంచినీళ్లు కూడా లేని చోట బ్రహ్మరాక్షసుడు పుడతా, అక్కడ మంచినీళ్లు దొరకవు, ఇలా బలం ఉండదు, తినడానికి తిండి ఉండదు, అలమటించిపోతావు, జాగ్రత్త. కాబట్టి గురువు గారిని వినయంతో సేవించి మంత్రోపదేశం పొంది ఈశ్వరుణ్ణి తదేక దీక్షతో మెప్పించు, ఇక నీవు మృత్యుంజయుడు అవుతావు. ఆయన ఒక్కడే మృత్యుంజయుడు అనగానే తల్లికి నమస్కరించి, రాక్షసులంతా అంతో ఎంతో మాతృభక్తి కలిగిన వాళ్ళేనండో. ఎక్కువ మందిని చూడండి మీరు, రావణుడికున్న గొప్పతనం అదే. వాడు కైకసిని భక్తితో పూజించాడు, అందుకే వాడిని చంపడానికి అంత విష్ణువు కూడా శ్రమ అయ్యింది. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఏమి మాతృభక్తి అంటే అసలు వాళ్ళది, ఎంత ఆశ్చర్యమో. అంత క్రూరులు, అంత పరమనీచులు, యాగాలంటే అసహ్యం వాళ్ళకి, విష్ణువుని ద్వేషిస్తారు, కానీ మాతృభక్తి మాత్రం వాళ్ళ దగ్గర ఉన్నది. అంటే అజ్ఞానుల్లో కూడా విజ్ఞానం ఉంది. మాతృభక్తి కలిగిన వాళ్ళని చంపడం అంత తేలిక కాదు. మనందరికీ నిత్యం విజయం మాతృభక్తి. అందుకే ఎక్కడికి వెళ్ళినా తల్లికి మాత్రం భక్తితో నమస్కారం చెయ్యండి. ఈ జన్మలో మీకు ఇంతకంటే ఇక శుభమైన మార్గం మరొకటి లేదు. వీడు తల్లికి నమస్కరించి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గర పంచాక్షరీ మంత్రాన్ని ప్రణవపూర్వకంగా స్వీకరించాడు. వీడి సేవకి, భక్తికి, వినయానికి చాలా మెచ్చుకుని శుక్రాచార్యుడు ప్రణవ పంచాక్షరీ మంత్రాన్ని ఇచ్చాడు. దానినే ఉపాసకులు ప్రాసాద పంచాక్షరి అంటారు. అందులో ముఖ్యంగా మధ్యాహ్నం పూట ఈ పంచాక్షరీ మంత్రాన్ని ఓంకారంతో కలిపి జపం చేస్తే ఈశ్వరుడు తొందరగా ప్రత్యక్షమవుతాడు. అది తెలిసినవాడు కాబట్టే అర్జునుడు ఇంద్రకీల పర్వతం మీద పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసినప్పుడు ఈ ప్రాసాద పంచాక్షరీ మంత్రం చేశాడు మధ్యాహ్నం పూట అని చెప్పారు. చెంచన్మంత్ర పరంపర పరమనిష్ఠా తత్పరత్వంబునన్ హరవిలాసంలో శ్రీనాథుడు అనువాదం చేస్తూ చాలా అద్భుతమైన పద్యం రాశారన్నమాట. పంచబ్రహ్మ షడంగ బీజ సహిత ప్రాసాద పంచాక్షరి చెంచన్మంత్ర పరంపరా పరమనిష్ఠా తత్పరత్వంబున మంచుంగొండ అనుంగు పెండ్లి కొడుకుల్ మధ్యాహ్న కాలంబు సేవించున్ నిర్జర రాజసూనుడు మనోవీధి సదాధ్యాసితన్.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.